నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం. దిత్వా తుఫాన్ ప్రభావంపై వెంకటగిరి mla కురుగొండ్ల రామకృష్ణ పట్టణ ఎంపీడీఓ కార్యాలయంలో మంగళవారం సాయంత్రం అన్ని శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో తుఫాన్ కారణంగా తాజాగా ఏర్పడిన వరద పరిస్థితులు, ప్రజా ఆరోగ్యం, పశు పంటల నష్టం, రోడ్డు, రహదారులు మరియు భవనాల స్థితిగతులపై సమీక్షతో పాటు ప్రజలకు త్వరితగతిన సహాయ చర్యలు అందించే విధానంపై చర్చించారు. ఈ సందర్భంగా mla కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ బాధిత ప్రాంతాల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని శాఖలు సమన్వయంతో పనిచేయాలని అధికారులకు సూచించారు. ప్రజా ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని అధికారులకు ఆదేశించారు. అలాగే ఇరిగేషన్, ఆర్డబ్ల్యూఎస్ అధికారులను వరద నీటి మట్టాలు, వాటర్ పొల్యూషన్ పరిస్థితులపై ఎప్పటికప్పుడు పూర్తి నివేదికతో ఉండాలని సూచించారు. వ్యవసాయ శాఖ అధికారులతో రైతులు పంట నష్టము, విత్తనాలు, ఎరువులు లభ్యతపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. రోడ్లు, భవనాల శాఖల రహదారులు పునరుద్ధరణ చర్యలను త్వరితగతిన చేపట్టాలని ఆదేశించారు. ఈ సమావేశంలో డీసీఎంఎస్ చైర్మన్ గంగోటి నాగేశ్వరరావు, రాష్ట్ర చేనేత కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీరామదాస్ గంగాధర్, మండలాధ్యక్షుడు తమ్మిరెడ్డి తనుజ శివారెడ్డి, పట్టణాధ్యక్షుడు అవ్వారు సత్యనారాయణ, బాలాయపల్లి మండలాధ్యక్షుడు రావి సత్యనారాయణ, డక్కిలి మండలాధ్యక్షులు కోటిరెడ్డి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు C C Naidu, municipal commissioner Venkatramareddy, M P D O Gunasekhar Reddy, ninth battalion D S P K Ramakrishna, Venkatagiri circle inspector A V Ramana, S D R F బృందం, అన్ని శాఖల అధికారులతో పాటు టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన వెంకటగిరి మండలంలో ఒక అరవై నాలుగు చెరువులకు వచ్చేసి నాలుగు కోట్ల ఇరవై లక్షలకి ప్రపోజల్స్ పెట్టాము సార్. డ్యామేజెస్ అయినవి మనం చేయకపోతే డ్యామేజ్ అవుతాయని వర్క్స్ని ఐడెంటిఫై చేసాం సార్. అవి వచ్చేసేసి మా ఎస్సీ గారి దగ్గరికి వెళ్ళి ఉన్నవి, అవి త్వరలో శాంక్షన్స్ అవుతాయి సార్. సార్ వెంకటగిరి మండలం వరకు సార్ మనము అన్ని అలర్ట్గా చూసుకుంటున్నాం సార్. ఇంకా ట్యాంక్స్ బండ్స్ అయితే మనకు ప్రాబ్లం లేకుండా అవసరమైతే చేయాలనుకున్నాం, కానీ వర్షపాతం చాలా తక్కువ వచ్చిన దానివల్ల కూడా మనకు రాలేదు సార్. నెక్స్ట్ సీజన్లో అవన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్తున్నాం సార్. ఇంకా కోఆర్డినేట్ కానీ ఏవి కూడా ఈ సంవత్సరం ఏంటంటే మన కైవల్య కానీ గొడ్డేరు కూడా టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ దాటి ఓవర్ఫ్లో కాలేదు సార్. ఇప్పటికైతే బాగానే ప్రాబ్లం లేదు.
డిఈ గారు పంచాయతీరాజ్ ఉన్నారా?
నాలుగు కోట్ల ఇరవై లక్షలు సార్. ఈవీ పల్లి కాడ వచ్చి విఆర్ రోడ్డు డ్యామేజ్ అయింది సార్. దగ్గర ఆర్ఎంపీ రోడ్డు, ఆర్ఎంపీ రోడ్డు, ఈవీ పల్లి ఒకటి, తర్వాత ఇంకొక ఆర్ఎంపీ రోడ్డు వచ్చేసి
కల్వర్ట్ ఒకటి దెబ్బతింది సార్.
దాన్ని తుఫాన్ cyclone, దిత్వా cyclone ఆర్సీలో చేసిన ఒకసారి స్లాబ్ కలవట్టు కలవట్టు దెబ్బతినింది. దాని ప్రపోజల్స్కి టెంపరీగా ఫిఫ్టీన్ ల్యాక్స్ పంపించినాం, పర్మనెంట్గా ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ పంపించినాం సార్. అది కాకుండా రోడ్డు సర్ఫేస్ డ్యామేజెస్ కింద ఒక పదమూడు రోడ్లు ముప్పై కోట్లకి ప్రపోజల్స్ మనం పెట్టున్నాం సార్. దానికి మొత్తం ఒక థర్టీ క్రోర్స్ దాకా పెట్టున్నాం పదమూడు రోడ్లకి, మూడు మండలాలు కలిపి.
ప్రపోజల్ పెట్టాము. ఫ్లడ్ డ్యామేజ్ టెంపరీ రిస్టోరేషన్కి, పర్మనెంట్ రిస్టోరేషన్కి. ఈ కొద్దేరు వాగు మీద కూడా హెచ్ఎల్బీస్ కూడా ఆల్రెడీ మనం లెటర్ పంపించాం. తర్వాత మన కుజ్జాబండ మూడు హెచ్ఎల్బీస్ దాదాపుగా పదమూడు కోట్లు పంపించాం సార్. అవి కూడా ఇప్పుడు ప్రపోజల్స్ ఇమ్మన్నారు. టెంపరీ రిస్టోరేషన్ కూడా పర్మనెంట్ రిస్టోరేషన్కి ప్రపోజల్స్ ఇవ్వమన్నారు. టెంపరీగా మనకు ఒక ఎయిటీ ల్యాక్స్ వరకు ఈ డ్యామేజ్కి, ఫ్లడ్ డ్యామేజ్కి ఎయిటీ ల్యాక్స్ వరకు ఇమీడియట్గా మేము మార్నింగ్ పంపించి నాయుడుపేట తర్వాత ఈ ఈసీ రోడ్ టు అయిపోయింది సార్. మెటీరియల్ తోలుకున్నారు వాళ్ళు.
ఎవరికి వచ్చింది?
లేదు సార్, మన రోడ్ ఈ సిఆర్ఎఫ్ వర్కే సార్.
నెక్స్ట్ మూడు రోడ్లు వెంకటగిరి
ఇది వెళ్ళలేదు సార్, పాత రోడ్ పాత వర్కే సార్.
ఎవరు
విపిఆర్ వాళ్ళే సార్.
అదే స్టార్ట్ చేసి
స్టార్ట్ మెటీరియల్ తోలుకున్నారు సార్ త్రీ డేస్ బ్యాక్. ఈ గారు కూడా వచ్చారు, స్టార్ట్ చేశారు.
కాదు. ఇప్పుడు ఆ గుంటలు చుట్టున్నారు నీళ్లు, ఆ గుంటల్లో మట్టి ఎవరు పడతారు, ప్రమాదాలు ఉన్నాయి.
అవును సార్, మనం మెషిన్తో తెప్పించి లెవెల్ చేస్తాం
కరెక్టే, ముందు ఆ గుంటను మూడు రోడ్డు ఏమని చెప్పు, వర్షంలో గుంటకేయచ్చు కదా,
మొన్న. అవును sir, అవును sir, four days back material కూడా వచ్చింది
మెటల్ ఏమని చెప్పు.
ఓ బ్రదరు, తిరగబాక.
సార్. అది చాలా ప్రాబ్లం ఉంది, మిషన్ వేరే మిషన్ పెట్టి చేస్తారు. ఇప్పుడు ఇందాక కూడా వెళ్ళింది బాలాయపల్లి సెంటర్లో కూడా ప్రాబ్లం
కాదు, అట్లీస్ట్ ఆ గుంటలన్నా పూడిస్తే కొంతవరకు అన్నా ఇప్పుడు
చేస్తున్నారు సార్ వాళ్ళు. ఎట్టి బస్సులో నోటి ఈ నెలాఖరికి వాళ్ళు ఈఓటీ పీరియడ్ కంప్లీట్ అయిపోతుంది సార్ ఈ నెలాఖరికి. చేయకపోతే మేము నోటీస్ కూడా ఇచ్చాం sir, one week back notice కూడా ఇచ్చాం సార్. చేస్తాం సార్,
వర్షానికి ముందే చేస్తున్నారు ఆయన. మీరు అడగాలి, ఎంట పడాలి మీరు.
మేము ఎంత పడుతున్నారు సార్. చేస్తారు సార్, కంపల్సరీగా చేస్తారు సార్. ఈ నెలాఖరులో ఒక కిలోమీటర్ వేస్తామని మాటుపడి వరకు చేస్తామని ప్రామిస్ చేశారు.
ఏం తిరుపతి తిరుపతి చేస్తున్నారు సార్. నెలాఖరికి ఒక కిలోమీటర్ మెన్ అండ్ మెటీరియల్ ఉండేవాడు ఒక కిలోమీటర్ అందులో కంపెనీ ఒక కిలోమీటర్ ఇస్తే
కాదు కాదు, ఒక కిలోమీటర్ వస్తుందా?
ఈ నెలాఖరులోపు మాటుపడి వరకు అంటే త్రీ కిలోమీటర్స్ వస్తుంది సార్.
మేమందరం పోయి ఆ రోడ్డు మీద కూర్చొని ధర్నా అన్నా చేస్తాం సార్.
చేసామమ్మా. అప్పుడు
నిజంగానే సిక్స్ ఇయర్స్ నుంచి ఎట్లా వెళ్ళాలి అసలుకి వెంకటగిరి నుంచి వెళ్ళే వాళ్ళు?
మేము మేడం రిమైండర్స్ ఇస్తున్నాం, నోటీస్ ఇస్తున్నాం సార్. మేడం నోటీస్ కూడా టెన్ డేస్ ఫోన్ చేస్తాం.
అడిగినప్పుడు అలా కంకర తోలుతారు, వదిలేస్తారు, మళ్ళీ అసలు పట్టించుకోరు. జనాభా ఎట్లయినా పోయినా ఇబ్బంది లేదా?
ధర్నా చేసిన వాళ్ళని ఒకప్పుడు ధర్నా చేసిన మళ్ళీ ధర్నా చేయాల్సిన పరిస్థితి అయిపోతుంది.
లేదు మేడం, ఈ మంత్ ఎండింగ్ లేకపోతే వర్క్ క్యాన్సిల్ చేసే ప్రపోజల్ కూడా ఎస్సీ గారి నుంచి సి గారు పెడతాం.
కిలోమీటర్ కాదు, స్టార్ట్ చేయమని.
అంతే కదా, అంతే కదా సార్. మరి చేయకపోతే పబ్లిక్
కాదు కాదు, వర్క్ స్టార్ట్ చేయమని చెప్పు.
అన్నా, ఇంకా ఏడు కిలోమీటర్లు ఉంది.
అవును
ఒక కిలోమీటర్ ఒక నెలకేస్తే ఎన్ని సంవత్సరం పడుతుందా? ఏం సార్ ఇది చెప్పేదానికన్నా ఉండాలి కదా సార్.
కిలోమీటర్ అంటే పాత బీటీ బియ్యం వేసిన దానికి బీసీ మీద కూడా వేయాలి సార్. మనం మూడు కిలోమీటర్లు వేసాం సార్.
ఇప్పుడు మన మూడు కిలోమీటర్లు ఎనిమిది రోజులు ఏడు రోజులు వేశారు కదా, అదే విధంగా వేయచ్చు కదా.
అంకుల్, ఆ మూడు కిలోమీటర్లు మూడు మూడు సంవత్సరాలకి వేశారు. ఇంక ఈ ఏడు కిలోమీటర్లు ఏడు సంవత్సరాలకి వేస్తారేమో.
లేదు మేడం, లేదు, చేయ చేయకపోతే వర్క్ వేరే ఇంట్రెస్ట్ చేసేస్తాం మేడం. చాలా జరిగింది ఎన్డీబీ వర్క్లు కానీ సార్.
ఇప్పుడు ఏమండి, నేను చెప్పేది ఏంటంటే, మైనింగ్ ప్రాబ్లం ఉండింది, మైనింగ్ కూడా క్లియర్ చేసాము, వెంటనే స్టార్ట్ చేస్తా అన్నాడు.
లేదు అంటే ఈ స్కీమే పెట్టాం సార్, రాయల్టీ.
అడగండి, కిలోమీటర్ అంతా కాదు, వర్క్ స్టార్ట్ చేసి కంటిన్యూ చేయమని చెప్పండి. స్కాన్ చేసి
త్రీ డేస్ వాచ్ చేస్తూ అక్కడ ఎక్కడ ఇంటరప్షన్ లేకుండా చూసాం సార్. ఒక ఎనిమిది ట్రాన్స్ఫార్మర్ కాలిపోయినాయి, ఇమీడియట్లీ మార్చేసాము. ప్రజలకు ఎలాంటి అసౌకర్యం జరగకుండా చూసాం సార్. లాస్ట్ మొంథా తుఫాన్లో ఎనభై ట్రాన్స్ఫార్మర్ కాలిపోయినాయి, అవన్నీ మార్చాం సార్. దశల వారీగా మార్చి కన్జ్యూమర్లకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేశాం సార్. అంతే.
ఎటువంటి సోర్సెస్ మనకి సబ్మర్జ్ ఏం అవ్వలేదు సార్. ఎటువంటి వాటర్ ప్రాబ్లం కూడా దానివల్ల ఇంటరప్షన్ లేదు. పవర్ ఇంటరప్షన్స్ కూడా ఈసారి లేకపోవడం వల్ల మనకి వాటర్ ఇంటరప్షన్స్ ఎక్కడ రాలేదు సార్. డ్రింకింగ్ వాటర్ ఇష్యూ ఎటువంటి లేదు. కాకపోతే ఈ వానలు అయిపోయిన తర్వాత మనం అన్ని సోర్సెస్ కూడా వాటర్ శాంపుల్స్ ఒకసారి చెక్ చేసి ఎటువంటి కంటామినేషన్ లేకుండా చూసుకుంటాం సార్. ఆ రకంగా ప్రికాషన్స్ తీసుకుంటాం సార్. అలానే ఎటువంటి లీకేజెస్ అవి కూడా లేకుండా చేస్తాము. అలానే మనకి మీన్ వైల్ ఏంటంటే ఎస్డిఎస్ వర్క్లో మన వెంకటగిరి మండలంలో ఒక తొమ్మిది లక్షల వర్కులు రీసెంట్గా మన దృష్టికి తీసుకురావడం జరిగింది సార్. అలానే పిఎంఎస్జీ వర్కులు కూడా అరవై ఐదు లక్షలు మనకి శాంక్షన్ అవ్వడం. అవును sir, Venkatagiri rural sir. Drainages కూడా మనకి శాంక్షన్ అవ్వడం జరిగింది సార్. పిఎంజే వర్క్లన్నీ డ్రైనేజెస్ సార్. ఎస్డిఎస్ వర్క్లు ఏంటంటే బోర్వెల్స్, ఈ పైప్ లైన్స్, మోటార్స్ ఇవి సార్ శాంక్షన్ అవ్వడం జరిగింది. అలానే డక్కిల్లో కూడా మనకి ఎస్డిఎస్ వర్క్లో ఒక ఆరు లక్షలు, అలానే పిఎంజీ వర్క్స్ నలభై లక్షలు మనకి శాంక్షన్ అవ్వడం జరిగింది సార్. అలానే బాలాయపల్లిలో కూడా మనకి ఇరవై లక్షలు పిఎంజీవై, అలానే ఎస్డిఎస్లో టెన్ ల్యాక్స్ శాంక్షన్ అవ్వడం జరిగింది సార్. అవి వివిధ దశల్లో ఉన్నాయి, స్టార్ట్ చేపిస్తున్నాం సార్. ప్రస్తుతానికైతే ఎటువంటి ఇష్యూస్ లేవు సార్. డ్యామేజెస్ కూడా ఎటువంటి వర్షాల వల్ల లేవు sir. Thank you sir.
తరఫున నమస్కారములు. ముఖ్యంగా వ్యవసాయ శాఖ తరఫున చూసుకున్నట్లయితే దాదాపు ఆరు వేల ఎనిమిది వందల నలభై ఐదు ఎకరాలు అనేది నార్మల్ ఏరియా గాను ఈ ఫోర్టీన్ హండ్రెడ్ ఎకర్స్ వరకు కూడా మనకి నాట్లు అనేది జరగడం జరిగింది సార్. మండలంలో నార్మల్ అంతా కూడా up to one thirty hectares వరకు నార్మల్ వేసి ఉన్నారు. ఆ, రైతు ఆ, సేవా కేంద్రాలకు సంబంధించి పద్నాలుగు ఉన్నాయి సార్ మా దగ్గర, పన్నెండు రూరల్, రెండు అర్బన్ ఉన్నాయి సార్. ఈ ఫోర్టీన్ ఆర్ఎస్కేస్లో కూడా అందరికీ నారుమడి యాజమాన్య పద్ధతుల గురించి కూడా అవగాహన కల్పించి కల్పించాం సార్. ఈ దిత్వా తుఫాన్ వల్ల మాకు ఎలాంటి నష్టం అయితే లేదు సార్. ఇది ఒక రకంగా చెప్పాలంటే మన ఈ ఇరిగేషన్ సార్ చెప్పినట్టు చెరువులంతా కూడా నిండి మాకు ఈ యొక్క వ్యవసాయానికి సంబంధించి పంట పెట్టుకునేదానికి నాట్లు ముమ్మరంగా జరిగేదానికి మాకు మంచి మంచిగా ఉపయోగపడుతుంది సార్. ఇవన్నీ కూడా ఆ, వర్షం ఈ వర్షం వల్ల అయితే ఎలాంటి నష్టం అనేది జరగలేదు. ఆ, అదేవిధంగా మాకు రైతన్న మీకోసం ప్రోగ్రామ్ అనేది లాస్ట్ వీక్ అంతా కూడా వారోత్సవాలు జరగడం జరిగాయి సార్. ఇందులో మీ పార్టిసిపేషన్ కూడా మాకు ప్రధానంగా జరిగింది సార్. దానికి స్పెషల్గా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. అదేవిధంగా ఇది రై- రై- రైతన్న మీకోసంలో భాగంగా మాకు వారోత్సవాలు అయిపోయినాయి. రేపు ఈ యొక్క వర్క్షాప్ ఒకటి కండక్ట్ చేయమని మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు సార్. వర్క్షాప్ ఒకటి కండక్ట్ చేయమన్నారు సార్. ప్రతి రైతు సేవా కేంద్రంలో ఈ యొక్క వర్క్షాప్ అనేది రేపు అందరూ మ్యాండేటరీగా సార్, రేపే సార్.
మూడో తారీఖు మూడో తారీఖు ప్రతి రైతు సేవా కేంద్రంలో అందరూ పెద్దలందరూ ఇక్కడే ఉన్నారు కనుక అందరికి కూడా ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను సార్. ఈ రై- రైతన్న మీకోసంలో భాగంగా ఈ లాస్ట్ అంటే లాస్ట్ వీక్ అంతా కూడా ఈ ప్రోగ్రామ్ అని మనం కండక్ట్ నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా లాస్ట్ వర్క్షాప్ అనేది రేపు రేపు జరుగుతుంది సార్. ప్రతి రైతు సేవా కేంద్రంలో అన్ని దగ్గర ఈ యొక్క ప్రోగ్రామ్ అనేది కోఆర్డినేట్ చేయడం జరుగుతుంది సార్. రైతన్న మీకోసంలో ఈ యొక్క రై- ఈ యొక్క వర్క్షాప్లో ఈ యాక్షన్ ప్లాన్ ఒకటి కూడా మేము తయారు చేయడం జరుగుతుంది. ఈ సీజన్కి రేపు ఖరీఫ్, నెక్స్ట్ రబీ కూడా ఈ మూడు సీజన్స్కి మనము ఏ- ఎలాంటి చర్యలు తీసుకుంటే మనకి ప్రొడక్షన్ లెవెల్స్ అనేది ఇంక్రీజ్ అవ్వడం అనేది ఉంటుంది అని తెలియజేయడం కోసంగా మొత్తం ఆర్ఎస్కే పరిధిలో ఈ యాక్షన్ ప్లాన్ కూడా ఒకటి ఏ, తీ- చేయడం జరుగుతుంది సార్. ఇది
ఒక బస్తానే ఇస్తున్నాం ఎకరాకి. రెండు ఇస్తే కూడా ఇంకా ఆయన చెప్పినట్టు ఇంకా సంతోషమే. మిగిలిన రెండు ఇచ్చేస్తే కూడా ఇవ్వాలంటే మార్క్ ఫీల్డ్ అలాట్ చేయాలంటే జేడీఏ ప్రసాదరావు గారు పర్మిషన్ ఇవ్వాలి. దానికి mla గారు అగ్రికల్చర్ వాళ్ళు కోఆపరేట్ చేసుకుని చెప్పాలి. ఇంకొకటి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉన్నారండి ఇక్కడ, ఎంఆర్ఓ ఉన్నారా? ఎంఆర్ఓ లేకపోయినా కూడా నేను ఆన్ the రికార్డ్గా చెప్తున్నాను. చిన్న సమస్య, మీరు ఈ ఏఈఓల ద్వారా కార్డులు ఇస్తున్నారు. కార్డులు ఇస్తే ఎకరాకి బస్తా ఇవ్వమంటున్నారు కదా. నాకు పాస్బుక్ ఉంది, నేను తీసుకుంటాను. ఈయనకి డాక్యుమెంట్ ఉంటుంది, నేను తీసుకుంటాను. మీకు ఇంకేదైనా ఆన్లైన్లో ఏదైనా ఉంటుంది తీసుకుంటారు. మామూలు చాలామంది కూడా పది గత పది సంవత్సరాలు కూడా సాగు చేసుకుంటుండి అరెకరో ఎకరో రెండు ఎకరాలు సాగు చేసుకుంటుంటే వాళ్ళకి ఏ ఎవిడెన్స్ లేదు. దానికి నేనేం చెప్పానంటే రెవెన్యూ ఒక్క నిమిషం, విట్ I I witness ద్వారా ఒక విఆర్ఓ గారు దాన్ని ఐ విట్నెస్తో ఇతను ఇతనే ఈ పొలం సాగు చేసుకున్నాడు అంటే మీ విఏఓలు విఏ ఏఈఓలు దాన్ని ఐడెంటిఫై చేసి కార్డు ఇస్తే ఇప్పుడు వాళ్ళు సతమతం అవుతున్నారు. మధ్యలో పెద్ద పెద్ద బడా రైతులు మా మామూలు రైతులు ఎత్తుకుని వెళ్ళిపోతున్నారు. అబ్బా బీదా సాదా సాగు చేసుకున్న వాళ్ళు వాళ్ళు వచ్చి లారీలు కాడు సొసైటీ కూడా కాడు నిలబడుకుని రీచ్ చేస్తున్నారు. కాబట్టి ఈ పరిష్కారం కన్నా మీరు మొత్తం
మాట్లాడదా? ఒక నిమిషం అన్న,
ఈ సమస్య ఇప్పుడు చెప్పాను,
అన్న,
మంత్రికి చెప్పాను.
చెప్పారా? Thank you.
అన్న, ఒక నిమిషం అన్న, ఒక నిమిషం సార్.
మా మాకు చేయట్లేదు, మాకు చేయట్లేదు. ఇప్పుడు ఉన్నారు ఉన్నారు మా మా బాలాపల్లి ఏరియాలో జరగట్లేదు అది.
ఇస్తున్నాం సార్. అదే వివరణ ఇస్తాం
ఇస్తున్నారు. ఈ మీరు అన్న మీరు మంచి దృష్టికి తీసుకున్నారు, సంతోషము, మీరు మంచిది అది రాయట్లేదు.
ఇచ్చినటువంటి వివరాలు సరిగా లేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఐ విజన్లో మొత్తము ఒకసారి చూసుకొని గ్రామ వ్యవసాయ సహాయకులు వాళ్ళు ఫీల్డ్ లెవెల్ ఇన్స్పెక్షన్స్ చేసి ఇంత ఏరియా ఉంది అంటే ఆ ఏరియాకి సంబంధించి మనం యూరియా పంపిణీ కార్డ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది సార్. అలాంటి సిచ్యువేషన్స్ ఏదన్నా ఉంటే మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే తప్పకుండా యూరియా పంపిణీ కార్డును బేస్ చేసుకొని అట్లా భూములన్నిటి కూడా, అంటే కొన్ని ఆర్ఓఎఫ్ఆర్ భూములు ఉంటాయి, వాళ్ళకి పట్టా లే పట్టా ఉండే వాటి ఓకే, కొంత ల్యాండ్ డాక్యుమెంట్ సరిగా లేని భూములు ఉంటాయి. అన్ని రకాల భూములకి ఇలాంటి సిచ్యువేషన్లో ఒకసారి ఇన్స్పెక్షన్స్ అన్ని వెరిఫై చేసి వాళ్ళకి కూడా మనం యూరియా ఇస్తున్నాం సార్. అలాంటి వాళ్ళు ఇంకా యూరియా పొందని రైతులు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళకి కూడా మనం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం సార్.
దక్కుతాయి. కానీ పేషెంట్ మన దాకా వచ్చేసరికి కొంచెం తీవ్ర రూపంలో రావడంతో కొంచెం హైయర్ సెంటర్స్కి వస్తుంటారు. మన వెంకటగిరి మండలంలో అయితే ఇక్కడ దాకా ఏ ఫీవర్ కేసు కూడా మనం లెప్టోస్పైరోసిస్ కానీ స్క్రబ్ టైఫస్ కానీ మనం డయాగ్నోస్ చేయలేదు సార్, రాలేదు కూడా, మనకి ఎక్కడ రిపోర్ట్ కూడా కాలేదు. మన ఫీల్డ్ స్టాఫ్ అందరికీ కూడా ఏఎన్ఎంస్, ఆశాస్, ఎంఎల్హెచ్పిస్ అందరూ ఉన్నారు. వాళ్ళకి మనము ఈ water hygiene, food hygiene, social hygiene గురించి విస్తృతంగా హెల్త్ ఎడ్యుకేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది సార్. ఇక్కడ ఉన్న అధికారులందరికీ, పాత్రికేయ మిత్రులు కూడా నేను కోరుకోవటం ఏంటంటే, మనకు తుఫాన్ ఉన్న రోజులు ఓకే బాగానే ఉంది, కానీ తుఫాన్ తర్వాతనే హెల్త్ ఇష్యూస్ రావడము మీరు చాలా మంది చాలా వరకు చూస్తుంటారు. సో అందరికీ దయచేసి రిక్వెస్ట్ ఏంటంటే మన పరిధిలో ఉన్న అందరికీ కూడాను ప్రజలకు కూడా మెసేజ్ అయితే పాస్ చేయండి. హ్యాండ్ హైజీన్ ఇంపార్టెంట్, చేతులు కడుక్కోవడం, గోల్డ్ గోల్డ్ లేకుండా చూసుకోవడం కానీ, తాగే నీరు, వాడుకునే ఫుడ్ ఏదైతే అన్ని కూడా శుభ్రంగా ఉంచుకుంటే వ్యాధులు ఏవి రాకుండా ఉంటాయి. అండ్ కన్సర్న్ లైన్ డిపార్ట్మెంట్స్ నా రిక్వెస్ట్ ఏంటంటే ఎక్కడైనా వాటర్ స్టాగ్నేషన్స్ కానీ ఉంటే దాన్ని తొందరగా అడ్రస్ చేయండి. గార్బేజ్ హీప్స్ ఉంటే కూడా ప్రస్తుతానికి ఎక్కడ కూడా ఏం లేదు, ఇష్యూస్ ఏం లేవు, జస్ట్ ఇన్ కేస్ వస్తే. అండ్ వాటర్ కూడా కొంచెం హైజీన్గా ఉండేటట్టుగా ఎన్షూర్ చేసుకోవాలని నా విన్నపం సార్. హెల్త్ స్టాఫ్ కూడా రిక్వెస్ట్ అంటే వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది సార్. ఫీల్డ్ లెవెల్లో విస్తృతంగా తిరిగి అందరితో అందరికీ సేమ్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఎక్కడ కూడా అవుట్ బ్రేక్స్ అనేవి రాకుండా, డయేరియా కానీ, ఫీవర్ కేసులు కానీ, లేకపోతే అదర్ కేసెస్ ఏది కూడా రాకుండా చూసుకోవాలని చెప్పి వాళ్ళకి స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం సార్. వస్తే వెంటనే మనకి ఇన్ఫార్మ్ చేస్తారు. ఆ when and where మనం అక్కడ వెళ్ళి క్యాంప్స్ కండక్ట్ చేసుకొని వాళ్ళకి ట్రీట్మెంట్ ఒకటి ఇవ్వడం జరుగుతుంది సార్. ఒకవేళ అక్కడ కుదరకపోతే మనం సిహెచ్సికి రెఫర్ చేస్తాము. అప్పుడు లేకపోతే మనం హ్యాండ్ హోల్డ్ మనమే తీసుకెళ్ళి రుయా హాస్పిటల్ కానీ ఇంకా హైయర్ సెంటర్స్ తీసుకెళ్ళి ట్రీట్మెంట్ అయితే చేయించడానికి మనం సిద్ధంగా ఉన్నాం sir. Thank you so much.
వచ్చేసి అందరూ గర్భవతులు, బాలింతలు కూడా మనం ఇచ్చినటువంటి పౌష్టికాహారాన్ని ఆ, వినియోగించుకోమని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా మనము అంగన్వాడీ వర్కర్స్ ద్వారా అవేర్నెస్ చేసి హాస్పిటల్లోనే డెలివరీ అవ్వాల్సిందిగా, బాలింతల్ని కూడా వాళ్ళు సేఫ్ డెలివరీ అయిన తర్వాత పిల్లలకు సంరక్షణ ఏ విధంగా చూసుకోవాలనే విషయాల మీద కూడా ప్రతి ఒక్క ఇంటికి హౌస్ విజిట్ వెళ్ళి అంగన్వాడీ వర్కర్స్ ద్వారా అవేర్నెస్ చేయడం జరిగింది.
మండలంలో ఉన్నటువంటి ఆరు వందల డెబ్బై ఆరు స్వయం సహాయక సంఘాలు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా మనం బ్యాంకు బ్యాంకు ద్వారా మరియు మా సెర్ప్ నుండి సంస్థ స్త్రీనిధి వన్ పి ద్వారా లోన్స్ ఇప్పిస్తున్నాము. ఇవన్నీ కూడా లోన్స్ రెగ్యులర్గా రీపేమెంట్ చేసుకుంటున్నారు.
ఐదో తేదీ లోపల అన్ని పైనుంచి మళ్ళీ చక్కెర యాప్ ఇస్తారు కదా దానికి. ఇది ఇల్లు దాకా హోమ్ సర్వే చేసినాము. cyclone ఎఫెక్ట్లో ఒక రెండు ఇల్లు మాత్రం వచ్చినాయి అన్నట్టు ఫ్లడ్ ఎఫెక్ట్లో.
మళ్ళా సార్ టార్గెట్ తొమ్మిది వందల అరవై రెండు సార్. టోటల్ డిమాండ్ సర్వే చేసింది. అవి కాక ఇప్పుడు కొన్ని మళ్ళా కొ- కొత్తగా చేసుకున్న కూడా చేయమన్నారు, అవి కూడా చేస్తున్నాం సార్. రూరల్ మండలంలో
ఎంతమంది అప్లికేషన్ పెట్టుకున్నారు?
సార్
హౌసెస్కి ఎంతమంది అప్లికేషన్ పెట్టుకున్నారు టోటల్గా?
తొమ్మిది వందల అరవై రెండు సార్.
తీసుకోకుండా ఇంటి జాగా ఉంది, ఇల్లు కావాలని సర్వే చేస్తున్నారు సార్. మొబైల్ అప్లికేషన్ సర్వే తీసుకొని ఎవరు ప్రపోజల్ పంపిస్తున్నాం సార్.
మూడు సెంట్లు ఇస్తున్నాం. ఇప్పుడు ఒకటిన్నర సెంట్ ఉంది కదా, అది వాళ్ళు కట్టుకోకుండా ఉంటే దానికి న్యాయం చేసేసి మూడు సెంట్లు ఇస్తున్నాం.
అవును సైట్ లేని వాళ్ళు కూడా దానికి యాప్ ఇచ్చినారు, దాంట్లో కూడా
సర్వే
మూడు సెంట్లు
ఆ మూడు సెంట్లు.
సార్. ఆ సర్వే యాక్చువల్ రూపాయి అయిపోయింది కానీ మళ్ళీ ఐదు ఎకరాలు పొడిగించినారు, మళ్ళీ చేస్తున్నారు. మన సచివాలయం సర్వే చేస్తున్నారు.
లేవు సార్, మనకి ఎటువంటి డ్యామేజ్ కూడా జరగలేదు. అలాగే సార్ మీన్ వైల్ మనకు టౌన్లో వచ్చేసి రెండు అర్బన్ సెంటర్లకు సీసీ రోడ్లకు, రాణిపేటలో సీసీ రోడ్లకు మనం టెండర్లు కూడా పిలవడం జరిగింది సార్. అలాగే జిమ్ ఎక్విప్మెంట్ గతంలో మీరు తెప్పించినటువంటి జిమ్ ఎక్విప్మెంట్ కూడా టెండర్ పిలవడం జరిగింది సార్. అలాగే మనకు వచ్చేసి సార్ కంపాలంలో తమరు ఇంటింటికి పర్యటన చేసినప్పుడు మీరు ఇచ్చిన హామీ మేరకు వాళ్ళకి ఒక బోర్ కావాలన్నారు సార్. ఆ బోర్ కూడా మనం టెండర్ పిలిచడం జరిగింది సార్. అది కూడా త్వరలోనే మీరు చెప్పిన డేట్ ఇస్తున్నారు సార్. ఆ డేట్ ప్రకారం మనం అక్కడ భూమి పూజ చేసి బోర్ కూడా వేస్తాం సార్. ఈ హాస్పిటల్స్ కూడా సార్ బూసి బూసి తోట ఒకటి, టిడ్కో ఇళ్ళ దగ్గర ఒకటి సార్. టిడ్కో ఇళ్ళ దగ్గర ఉన్నది కొత్తగా మనం ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం సార్. ఇక్కడ బూసి తోటలో ఉన్నది వచ్చేసి బేస్మెంట్ లెవెల్కి వచ్చేసి గతంలో నిలబడిపోయింది సార్. గత ప్రభుత్వంలో మరి అది ఎందుకు నిలబెట్టారో తెలియదు కానీ అప్పుడు నిలబడిపోయింది సార్. ఇప్పుడు మనం టెండర్ రీ టెండర్ పిలిచాం సార్. అవి రెండు తమ అనుమతిస్తేనా సార్ మనం భూమి పూజ చేసి స్టార్ట్ చేద్దాం సార్. అలాగే సార్ మనకు హడ్కో నిధుల నుంచి నాలుగు కోట్ల నలభై లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది సార్. దీనికి వచ్చేసి మనకు షాపింగ్ కాంప్లెక్స్లోకి ఇస్తా ఉన్నారు సార్. ఒకటి వచ్చేసి కాశీపేట సెంటర్లో వచ్చేసి సార్ మనకున్న కాలువ పైన హైట్ లేపి సార్ దాని మీద కట్టడానికి ఒకటి, రాణిపేట శ్మశానం దగ్గర సార్ ఏ ఈఎస్ఎస్ కాలేజ్ దగ్గర మనకు దాదాపుగా అక్కడ ఇరవై రూముల పైన అక్కడ వస్తాయి సార్. ఈ రెండింటికి ఇచ్చారు సార్. తమరు ఇంకొకటి కూడా అడిగారు సార్, బాలకేంద్రం సెంటర్లో వచ్చేసి ఒక షాపింగ్ కాంప్లెక్స్ కట్టాలన్నారు సార్. అది ఆర్అండ్బి వాళ్ళ పర్మిషన్ తీసుకొని సార్ దాన్ని కూడా అనుమతులు ఇస్తాను.
మీరు పర్మిషన్ పెట్టండి.
మీరు పర్మిషన్ ఇస్తారా సార్? మేము వెంటనే
అక్కడ ఆక్రమించుకొని పెట్టుకున్నారు, అవన్నీ తీసేసి కాంప్లెక్స్ కట్టేస్తాం.
అన్న అది మనం చేసిన వీళ్ళు చేసిన లేదు సార్. అది జిల్లా ముందు డైరీ చైర్మన్తో చెప్పించి మీ ఇంటికి జిల్లా డైరీ ఉంది కదా,
అంటే కాంపౌండ్లోకి వెళ్ళట్లేదు
అది డైరీ కదా, జిల్లా డైరీ కదా,
ఆ స్థలం అయితే మేము మార్పిస్తాం. ఆ స్థలం అయితే మేము సర్వే చేయించి మార్పిస్తాం సార్. ఆ స్థలం అయితే ఇచ్చేస్తాం సార్.
చూడండి ఒకసారి.
సార్.
ఎన్న ఎన్న ఇచ్చింది అది స్థలం.
మార్చేస్తున్నాం సార్. ఎన్హెచ్కి
లోపల పోయింది.
పాలకేంద్రం నుంచి పాత బస్ స్టాండ్కి వచ్చే రోడ్డు సార్.
అవును సార్, నాకు తెలుసు సార్. నేను నేను అన్నాను sir, N H five sixty five sixty five N H.
Place అడిగారు సార్ తమరు. వా- దానికి కూడా సార్ ఈ సభా ముఖంగా తెలియజేస్తున్నాను సార్. ఎన్జిఓ కాలనీలో వాటర్ ట్యాంక్ దగ్గర సార్ సైట్ ఉంది, వాళ్ళకు కేటాయిస్తాం సార్. అక్కడ మున్సిపల్ అమౌంట్ ఇచ్చిన తర్వాత చేస్తాం సార్, అప్రూవల్ ఇచ్చేస్తాం sir. Thank you sir.
ముందు నుంచే అధికారులను అలర్ట్ చేశారు. ఆ మీడియా ద్వారాగా పబ్లిక్లోకి బాగా వెళ్ళింది. అలాగే మేము కానివ్వండి, తహసీల్దారులు కానివ్వండి, అందరం కూడా ఈ దిత్వా తుఫాన్ గురించి బాగా అవేర్నెస్ కల్పించడానికి చాలా ప్రయత్నం చేశాం. మీడియా మిత్రులు బాగా సహకరించారు. అందరికీ దీని యొక్క ఎఫెక్ట్ ఎలా ఉంటుందనే దాని మీద విస్తృతంగా మీడియా మీడియా వారి ద్వారా మేము తెలియపరచడం జరిగింది. దానికి అందరూ కూడా అలర్ట్గా ఉన్నారు. ఈసారి పోయినసారి కంటే కూడా ఈసారి చాలా ముందస్తుగానే మనం ప్రయత్నాలు చేయడం జరిగింది. అందులో భాగంగా మా పోలీస్ శాఖ కాకుండా రెవెన్యూ, అలాగే electrical, are and B, revenue, అలాగే పంచాయత్, మున్సిపల్ వార్డు అందరూ కూడా వారి యొక్క సిబ్బందిని అక్కడ మోహరించడం జరిగింది. అనుక్షణం కూడా దీని మీద అప్రమత్తంగా ఉండటం జరిగింది. అదృష్టవశాత్తు ఈసారి మన నియోజకవర్గం మీద ఏ రకమైనటువంటి దుష్ఫలితాలు అయితే ఏం లేవు, అంతా కూడా మంచే జరిగింది. ఈ వాటరు ఈ దిత్వా తుఫాను ద్వారా వచ్చినటువంటి ఈ తుఫాను వల్ల మన నియోజకవర్గానికి అయితే లాభమే కానీ నష్టమైతే లేదు. ఇప్పటి వరకు నదులుగా మనకున్నటువంటి గొడ్డేరు వాగు కానివ్వండి, అలాగే కైవల్య రివర్ కూడా బాగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో లేకుండా అన్ని నదులు, అన్ని చెరువులు చాలా వరకు సఫిషియంట్ వాటర్ అయితే రావడం జరిగింది. ఏ రకమైనటువంటి డ్యామేజ్ కూడా జరగలేదు. కాబట్టి ఇదొక సంతోషకరమైనటువంటిది విషయమే. అలాగే ఈ యొక్క ఈ మంత్ మనకి ఎక్కువగా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి నెల డిసెంబర్ నెల. ఎందుకంటే ఈ డిసెంబర్ నెలలోనే మనకి ఎక్కువగా తుఫాన్లు రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండటానికి మనం అధికారులు అందరూ ఏం చేయాలనే దాని మీద అనుక్షణం దీని మీద మనం దృష్టి సారించాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. కాబట్టి thank you. ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అలర్ట్గా ఉండటం జరిగింది. అదేవిధంగా అదర్ బెటాలియన్ నుంచి కూడా ఒక రెండు టీమ్స్ రిస్క్ ఆపరేషన్ గురించి ఏదైనా కానీ cyclone లో ఏ ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా ఎదుర్కోవటానికి సిద్ధంగా ఒక ఫోర్ డేస్ నుంచి కూడా టీమ్స్ అన్నీ కూడా ఎక్విప్మెంట్ అంతా కూడా తీసుకొని రెడీగా ఉన్నారు సార్. ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కానీ ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉన్నారు సార్. ఆ, కాబట్టి మీ పైనుంచి ఆర్డర్స్ వచ్చేదాన్ని బట్టి మేమంతా కూడా ఫాలో అవుతాం సార్. ఆ, మాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా నమస్కారం.
మన నైన్త్ బెటాలియన్ డిఎస్పి గారికి, అదేవిధంగా ఎంపీపీ గారికి, మన సిఐ గారికి, కమిషనర్ గారికి, సోదరులు గంగోటి నాగేశ్వరరావు గారికి, సిసి నాయుడు గారికి, ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, అధికారులకు, అనధికారులకు, పత్రికా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మనం ముఖ్యంగా ఇప్పుడు పెట్టుకోవడం ఈ తుఫాను గురించి మనం రివ్యూ పెట్టుకున్నాం. ఎందుకంటే అందరూ కూడా అలర్ట్గా ఉండి ఎక్కడ కూడా ఎవరికి ఎలాంటి నష్టాలు జరగకుండా, ఏ చెరువు కూడా తెగకుండా ముందుగా మనం జాగ్రత్తలు తీసుకోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఇప్పుడు ఇది పెట్టుకున్నాం. టోటల్గా రెండు వందల యాభై ఆరు ట్యాంక్స్ ఉన్నాయి. అందులో రెండు వందల పంతొమ్మిది ట్యాంక్స్కి మన వాళ్ళు పన్నెండు కోట్లు కూడా పెట్టారు. నేను ఇరవై కోట్ల దాకా పెట్టమని చెప్పాను. ఇంకా కూడా అవసరమైతే డబ్బులకి ఇబ్బంది లేదు, ఏ ఏ ట్యాంక్స్కి ఇంకా అవసరం పెట్టండి, అవి కూడా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇప్పుడు అందరూ కూడా చెప్పడం ఏంటంటే ఇంకా నిండలేదు, మనకి అసలు రాలేదంటా ఉన్నారు. చాలా దగ్గరలో అందరికీ ట్యాంక్స్ ఫుల్ అయిపోయి వదిలేస్తున్నారు. కాబట్టి మనకిప్పుడు తెలుగు గంగ వాటర్ కూడా మనం వదిలేస్తున్నాం, అక్కడ ఫుల్ అయిపోయి. కాబట్టి దాన్ని ఏ ట్యాంక్ అయితే అవకాశాలు ఉంటాయో వాటి కూడా పెట్టి ఫుల్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. మళ్ళా వర్షాలు ఏదైనా ఉంటే అప్పుడు చూసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు వేస్ట్గా నీళ్లు పోతా ఉన్నాయి. తెలుగు గంగ వాటర్ని వదిలేసి ఉన్నాం. ఆ వాటర్ని కూడా వేస్ట్ కాకుండా ఏ ఏ ట్యాంక్స్ అవకా అవకాశాలు ఉంటాయో ఆ ట్యాంకులు నింపుకోవాల్సిందిగా అందరినీ అధికారులను కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ని కోరుతా ఉన్నాం. అందరం కూడా అలర్ట్గా ఉండి ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా రైతులు పుష్కలంగా బాగా పండించుకునే దానికి అందరూ కూడా కోఆపరేట్ చేస్తూ, ప్రభుత్వం కూడా రైతు నష్టపోకూడదు, రైతు లాభసాటిగా రావాలన్నదే మన ముఖ్యమంత్రి ముఖ్య ఉద్దేశం. అందుకని యూరియా కూడా కొరత ఉండదు. అయితే మన రైతులు ఏంటంటే ఒక ఎకరాకి ఐదు బస్తాలు ఆరు బస్తాలు వేస్తున్నారు. ఇప్పుడు మనం మూడు బస్తాలు ఎక్కడ ఇస్తున్నాం. అవసరమైతే మళ్ళీ కూడా పెడతాం. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఫర్టిలైజర్స్ కూడా అందరికీ ఇస్తాం. ఎవరు కూడా టెన్షన్ పడబడలేదు. ఒకసారిగా తీసుకెళ్ళి స్టాక్ పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. అంచెలంచెలుగా ఇస్తూ ఉంటాం. ఎందుకంటే వాళ్ళు ఆతృతగా మాకు ఇప్పుడే కావాలా అంత అంటే ఇప్పుడు అధికారులు కూడా ఇవ్వలేకపోతున్నారు. ఎందుకంటే లెక్క ప్రకారం వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ ఎంత వేస్తారో అంత ఇస్తారు, మళ్ళా సెకండ్ టైం కూడా ఇస్తారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అధికారులు కూడా ఆ విధంగా అందరికీ రైతులు కూడా మోటివేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మీరు గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు కూడా చెప్పండి, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు, ప్రభుత్వం మీకు ఇచ్చేదానికి సిద్ధంగా ఉంది.
ఎక్కడా ఇబ్బంది పెట్టదు. కాకపోతే మీరు స్టాక్ పెట్టుకోవాలంటే మాత్రం ఒక్కసారిగా ఇవ్వలేము. మీరు వాడుకుంటా ఉంటే స్టాక్ వస్తూ ఉంటుంది, మేము తెచ్చుకొని ఇస్తూ ఉంటామని కూడా చెప్పండి. ఎందుకంటే రెండు లారీలు వచ్చాయి, ఇచ్చేసా, డిస్ట్రిబ్యూషన్ అయిపోయింది, మళ్ళీ రెండు పెడతాం. మీకు అలాంటి ఇబ్బంది లేదంటే నా నా దృష్టికి తీసుకురండి, నేనే మాట్లాడి కూడా పెట్టిస్తానని చెప్పని కూడా తెలియజేస్తూ, ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేదు. రైతుని అన్ని విధాలు ఆదుకుంటాం. రైతులను లాభసాటిగా తీసుకొచ్చే బాధ్యత మన ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు కూడా రైతులకి ఏం కావాలన్నా ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నారని చెప్పని కూడా తెలియజేస్తూ, అందరం కూడా రైతులకు ఉపయోగపడే విధంగా అందరం యాక్టివ్గా పనిచేయాలని చెప్పని కోరుకుంటూ మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వాయుగుండంగా మారిన ద్విత్వ తుఫాన్. తిరుపతి జిల్లా వాకాడు మండలం తూపులపాలెం బీచ్లో ఎగిసిపడుతున్న సముద్రపు రాకాసి అలలు. చెన్నైకి యాభై కిలోమీటర్లు, పుదుచ్చేరికి తొంభై కిలోమీటర్లు.